వరద బీభత్సానికి మునిగినటువంటి బెజవాడ. ఈరోజు బెజవాడ నదిలో బెజవాడ ఉందా, బెజవాడలో నది ఉందా అనేది అర్థం కాని పరిస్థితి. అయితే ఇంత వరద బీభత్సాన్ని సృష్టించినటువంటి కృష్ణమ్మ నది ఈరోజు కొద్దిగా ప్రవాహం తగ్గింది. అయినా ఇప్పటికీ సహాయక చర్యలు అయితే అందుతున్నాయి. మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు అల్లు పెరగకుండా సహాయక బృందాలచే పనిచేయించే పనిలో పడ్డారు. అదేవిధంగా సింగ్ నగర్ కానీ ఇతర ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో విజయవాడ దరిదాపుల్లో అన్ని కాలనీలు కానీ నగర్లు కానీ పూర్తిగా నీటిమయమయ్యాయి. అదేవిధంగా బోట్ కొట్టుకొని వచ్చి ఏదైతే పిల్లర్స్ అయితే ఉన్నాయో అవి కూడా పగిలిపోయే స్థితికి వచ్చాయి. దాదాపుగా ఇటువంటి వాన పడటం దాదాపుగా 121 సంవత్సరాల క్రితం జరిగిందంట. అంటే దాదాపుగా ఇంతకుముందు 121 సంవత్సరాల క్రితం, 121 సంవత్సరాల క్రితం 9 క్యూసెక్కుల నీరు వచ్చింది. దాని తర్వాత 2009లో 10 క్యూసెక్కుల నీరు వచ్చింది. అయితే ఇప్పుడు దాదాపుగా 11 లక్షల క్యూసెక్కుల వాటర్ అయితే రావడం అయితే జరిగింది. మరి ఇటువంటి విపత్తుని ధైర్యంగా ఎదుర్కొంటుంది మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. దీనికోసం దాదాపుగా 300 బోట్లను, 6 హెలికాప్టర్లను, డ్రోన్ల సహాయంతో ప్రజలకి ఆహారం అందించే కార్యక్రమం మరియు వారిని రక్షించే కార్యక్రమం అయితే జరుగుతూ ఉంది మన రాష్ట్రంలో. దీనికి మరి సంఘీభావంగా ప్రజలు కూడా ప్రార్థిస్తున్నారు, save Vijayawada, pray for Vijayawada అని. మనం ఏదైతే ఈ కార్యక్రమాలు చేయాలి, మరి సహాయక బృందాలు కూడా మంచి కార్యక్రమాన్ని జరిగే విధంగా మనం చూసుకోవాలి. మరి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా మంత్రులు స్వయంగా వారే వెళ్ళి సహాయక చర్యలను చూసి చేసే విధంగా చర్యలు అయితే చేపడుతున్నారు. మరి ఇటువంటి విపత్తు జరగడం చాలా బాధాకరం. మరి ఇదే విధంగా తెలంగాణలో కూడా ఉధృతమైనటువంటి వానలు కురిసి వరదలు వచ్చింది. అదేవిధంగా తెలంగాణ ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా కీలకంగా వ్యవహరించి చర్యలు అయితే చేపడుతున్నారు. మరి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి వరద బీభత్సానికి అందరూ ఆరోగ్యంగా ఉండాలని, మరి అందరికీ సహాయక చర్యలు అందే విధంగా మొన్న రాత్రి నారా చంద్రబాబు నాయుడు గారు దాదాపుగా నిద్రపోయే సమయానికి దాదాపుగా 3:30 అయింది. అంటే దాదాపుగా ప్రజల కోసం ఆయన ఎంత కష్టపడుతున్నారో మనకు అర్థమవుతుంది. అన్నాలు ఇచ్చి మరి వాళ్ళకి సహాయ చర్యలు మరి జేసీబీ మీద వెళ్ళి జేసీబీ మీద పైన ఎక్కి మరి అంతా కలియ చూసి ఎవరెవరు జాగ్రత్తగా ఉన్నారా లేరా. మరి ఇప్పటికీ ఆయన బాధపడుతున్న విషయం ఏమిటంటే కొన్ని సుదూరమైనటువంటి ప్రాంతాలు అంటే లోతట్టు ప్రాంతాలు ఇంకా సహాయక చర్యలు అందలేదనే బాధ ఉంది. అయినా కానీ ఆ బాధని దాదాపుగా ఇంతకుముందు 3 హెలికాప్టర్లు ఉన్నాయి, ఇప్పుడు 6 హెలికాప్టర్లతో సహాయక చర్యలు చేపట్టే విధంగా ఈరోజు మన కలెక్టర్లకి దాదాపు 39 మంది కలెక్టర్లకి నియమించి వాటి కార్యక్రమాలు జరిపే విధంగా చూస్తున్నారు మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు.